Birthday girl, happy birthday in advance. Hello అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా favourite day Thursday routine vlog అయితే చూస్తారు. Full day vlog, morning to night నేను ఏం చేశాను, మా అమ్మాయి బర్త్డే హడావిడి మా ఇంట్లో ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో మీరు చూసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లో వెళ్ళిపోదాం. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఒక మంచి ఈజీగా టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీ కూడా షేర్ చేశాను, అటుకుల మిక్చర్. సో వీడియో తప్పకుండా చివరి వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. ముగ్గు పెట్టేసుకున్నాను, ముగ్గు ఎలా ఉందో నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇక్కడైతే లంచ్ బాక్స్ ప్రిపరేషన్. ఇప్పటికి మా పాప స్కూల్కి వెళ్ళిపోయింది కూడా. అవన్నీ నేను షార్ట్స్లో రికార్డ్ చేసి పోస్ట్ చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి. మా అమ్మాయి కోసం లెమన్ రైస్ అయితే అడిగింది తను. సో లెమన్ రైస్ చేసి తను పంపించేశాను. ఇక్కడ మా కోసం లంచ్ ప్రిపరేషన్ అయితే అవుతుంది. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, తను కూడా ఒక బాక్స్లో అయితే పులిహోర తీసుకెళ్ళిపోతారు కాబట్టి ఓన్లీ వన్ కర్రీయే చేస్తున్నాను. అది మునక్కాయ కూర చేస్తున్నా, మా అందరి ఫేవరెట్ అనమాట. సమ్మర్లో కొంచెం వేడి చేస్తుంది అంటారు కానీ బట్ it's okay, పర్లేదు, మేము ఇష్టంగానే తింటాం. ఈ వెజిటబుల్స్ ఫ్రూట్స్ గురించి నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఏంటంటే, ఇవి వేడి చేస్తాయి అవి వేడి చేస్తాయి అంటారు. సమ్మర్లో మ్యాంగోస్ వేడి చేస్తాయి అంటారు, కానీ మ్యాంగోస్ సమ్మర్లోనే వస్తాయి. వింటర్లో ఆరెంజెస్ తింటే జలుబు చేస్తుంది అంటారు, కానీ ఆరెంజెస్ వింటర్లోనే వస్తాయి. ఇవన్నీ ఆ టైంకి వస్తున్నాయి నేచురల్ ఫ్రూట్స్ అంటేనే మనం ఆ టైంలో తీసుకోవాలని అర్థం. మనకి హెల్త్ బాగోదు, వేడి చేస్తుంది అని సీజనల్ ఫ్రూట్స్ని అవాయిడ్ చేయకండి. సో తప్పకుండా సీజనల్ ఫ్రూట్స్ తీసుకోండి. ఇక్కడైతే రాగి జావ రెడీ అయిపోయింది. రోటీ రెడీ చేస్తున్నాను. ఇవాళ చపాతీ కాదు, ఆయిల్ వేయలేదు కాబట్టి. అండ్ ఇదైతే కూర కూడా రెడీ అయిపోయింది, మునక్కాయ కర్రీ. కొంచెం వాటర్ ఉంటే దగ్గరకు చేసేస్తున్నాను. అది ఇంతకీ ఈ సీజనల్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటో నాతో చెప్పడం మర్చిపోకండి. Bye Babbu.
Bye bye.
Have a nice day.
Thank you. You too have a nice day. Take some rest also.
I will take.
Bye.
Pimples.
Okay, bye.
Okay, okay. Bye bye.
ఇంకలా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజే నాకు వీకెండ్ మూడ్ వచ్చేసింది, ఎందుకంటే రేపు బర్త్డే కాబట్టి ఆయన సెలవు పెడతారు, అది సంగతి. అండ్ ఇక్కడైతే పూజ పొద్దున్నే చేసేసుకున్నాను, కానీ బుక్ మాత్రం చదవలేదు, వంట పని ఉంది కదా. సో ఇప్పుడైతే వచ్చి దండం పెట్టుకొని సచ్చరిత్ర పారాయణ అయితే చేసేసుకుంటున్నాను. అండ్ ఇందాక పింపుల్స్ గురించి ఫీల్ అవుతున్నాను కదా, మొన్న ఈ మధ్య ఏంటో అసలు తగ్గిపోయినాయి. ఇంకా తగ్గిపోయినాయి అమ్మయ్య రావట్లేదు అనుకున్నాను, మళ్ళీ రావడం స్టార్ట్ అయ్యాయి. అదే ఒక పర్టికులర్ ప్లేస్లోనే వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో అర్థం కావట్లేదు. అండ్ మీరు మీ ఫ్రైడే పూజ ఎలా చేసుకున్నారు అనేది నాతో చెప్పడం మర్చిపోకండి. అండ్ మా పాప బర్త్డే రోజు తనకు విష్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much, thanks a lot. ఇన్స్టాగ్రామ్లో కూడా మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పర్సనల్గా మెసేజ్ చేశారు, వాళ్ళందరికీ thank you so much. And ఆ రోజు చెప్పడం మర్చిపోయాను, మన సబ్స్క్రైబర్ లక్ష్మి గారు వాళ్ళ పాప హారిక, తన బర్త్డే కూడా అదే రోజట. So belated many more happy returns of the day Harika. ఆ రోజు నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల విష్ చేయడం కుదరలేదు, అందుకే ఈరోజు అయితే చెప్పేస్తున్నాను. సో మా అందరి విషెస్ మీ పాపకి ఎప్పుడూ ఉంటాయి లక్ష్మి గారు. అలా పూజ అయితే అయిపోయింది. ఇంకా నా రెగ్యులర్ వర్క్స్ స్టార్ట్ చేసేయాలి కదా, అసలే రేపు కుదరదని ఈరోజే బట్టలన్నీ వాష్ చేసేసి అన్నీ ఆరబెట్టేశాను. నేను ఇంత ప్రీ ప్లాన్డ్గా చేసినందుకు రేపేం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. అండ్ ఇక్కడైతే వాషింగ్ మిషన్ అయిపోయింది. I think ఇది సెకండ్ రౌండ్ అనుకుంటా, ఫస్ట్ రౌండ్ ఆల్రెడీ ఆ బాల్కనీలో ఆరేసాను. ఇక్కడ ఇవన్నీ మా పాప బట్టలు అయితే వాష్ చేసేసి, అదే వాషింగ్ మిషన్ వాష్ చేసింది, నేనైతే ఆరబెడుతున్నాను. ఈరోజు అసలు ఎంత బిజీగా గడిచిందంటే 1 మినిట్ కూడా నాకు కూర్చోడానికి టైం లేదు. చెప్తున్నా కదా ఈ మధ్య హెల్త్ బాగుండట్లేదు, కొంచెం నీరసంగా ఉంటుందని. అయినా సరే మన ఇంట్లో మన పిల్లలకి ఏమన్నా చేస్తున్నాం అంటే ఇల్లు నీట్గా పెట్టడం కోసం మన మదర్స్ పడే కష్టాలు ఉన్నాయి చూసారా, అవి మామూలు కష్టాలు కాదు, ఎక్కడ లేని ఓపిక తెచ్చేసుకుంటాం. అలానే వాళ్ళ ఇల్లంతా మళ్ళీ నీట్గా సర్దేశాను. ఎప్పుడు సర్దుతూనే ఉంటావుగా అంటే ఎప్పుడు సర్దుతూ ఉన్నా మెస్ అవుతూ ఉండే ఇల్లు. ఒక 10 మంది పిల్లలు వస్తారు మన ఇంట్లో పార్టీ అవుతుందంటే కొంచెం మెయింటెనెన్స్ అండ్ క్లీనింగ్ అయితే కావాలి కదా, అదే జరిగింది ఈరోజు. అదంతా మీతో షేర్ చేస్తాను. అండ్ ఇవైతే బట్టలు ఫైనల్లీ అన్నీ ఆరబెట్టేశాను. ఇంక ఇవి ఆరబెడితే సరిపోయింది, ఆ కుప్ప ఎక్కడ వేయలేం కదా తెచ్చినవి, అవి కూడా ఫోల్డ్ చేసేద్దాం. ముందు రోజు వాష్ చేసిన బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా అన్నీ ఫోల్డ్ చేసి ఆయనకి ఇవ్వాల్సిన ఐరన్కి అండ్ బెడ్షీట్స్ ప్లేస్లో బెడ్షీట్స్ అన్నీ సర్దేస్తూ ముందు బట్టలు క్లియర్ చేయడంతో ఇంటి పని అయితే స్టార్ట్ చేశాను ఈరోజు. యాక్చువల్గా ముందు క్లీనింగ్ దగ్గరికి వెళ్ళిపోలేదు, క్లీనింగ్ చేసేసినా కూడా ఇల్లంతా బట్టలు ఉంటే చిరాగ్గా ఉంటుంది. సో ఈరోజు బట్టలు ఎలాగో అన్ని చోట్ల ఆరబెట్టేసాం కాబట్టి తీసేసిన బట్టలు ఫోల్డ్ చేసేసి వాటి వాటి ప్లేసుల్లో పెట్టేసామంటే అప్పుడు ఇల్లు కొంచెం నీట్గా, ఆటోమేటిక్గా నీట్గా కనిపిస్తుంది. అప్పుడు కొంచెం మెస్సీగా ఉన్న ఏరియాస్ క్లీన్ చేసుకుంటూ రావచ్చు అనేది నా ఒపీనియన్. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మీ ఇంట్లో కూడా ఇలాంటి రూమ్ ఒకటి ఉంటుందా? ఈ రూమ్ మీ అందరికీ తెలిసిందే, మా పాప play room cum study room. అన్నీ ఆడుకుంటుంది, కింద పడేస్తుంది, ఏంటో ప్రతిదానికి నేను ఒక ప్లేస్ పెడతాను. నాన్న ఈ థింగ్ నేను ఈ ప్లేస్లో పెట్టాను, నువ్వు కూడా ఆడుకున్న తర్వాత ఇక్కడే పెట్టాను చెప్తాను. కానీ ఆ పని మాత్రం చేయదు. దానివల్లే నాకు ఈ పనులన్నీ. ఫస్ట్ అయితే ఇంత మెస్సీగా ఉంది. సో తన టేబుల్తోనే స్టార్ట్ చేశాను. ఇక్కడ మీరు టేబుల్ మీద అబ్జర్వ్ చేసినట్టే చూడండి, ఈ యాక్టివిటీస్ అన్నీ ఈ బ్లూ కలర్ స్టోరేజ్ ఆర్గనైజర్లో అయితే పెట్టి ఉంచుతాను. అన్నీ బయట పెట్టేసి చూసారా, ఒకటి తీసుకురావడం, ఆడడం, బయట వదిలేయడం. లోపల దానికి ఒక ప్లేస్ ఉంది కదా, ఒక్కసారి జిప్ తీసి అందులో పెట్టేస్తే నాకు ఇంత పని అవ్వదు కదా. అలా చేయరు పిల్లలు కదా, వాళ్ళు అలా చేస్తే మనకి వాళ్ళకి డిఫరెన్స్ ఏముంటుంది చెప్పండి, మనంత మెచ్యూర్డ్గా ఆలోచిస్తే. సో మనం ఇలా క్యాజువల్గా అనుకోవడం తప్ప వాళ్ళని ఏం అనకపోవడమే మంచిదని నా ఫీలింగ్. వాళ్ళకంటూ ఇంట్లో ఒక ప్లేస్ క్రియేట్ చేసి మనం ఇవ్వకపోతే పిల్లలు పిచ్చైపోతూ ఉంటారు. ఇప్పుడు ఇదే యాక్టివిటీస్ ఇలా చేసుకొని ఇవ్వకుండా నేను ఇల్లు సర్దేశాను, ఇల్లు ఇలానే ఉండాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని నేను ఎక్కువ ఫోర్స్ చేశాను అనుకోండి, మా అమ్మాయి అసలు ఈ రూమ్లోకి రాదు, ఆ ఆర్గనైజర్ ఓపెన్ చేయదు, అందులోంచి ఒక యాక్టివిటీ కూడా తీయదు, ఉంటుంది. నా హాల్లోకి వచ్చి నా దగ్గర, అమ్మ నేను కొంతసేపు టీవీ చూస్తాను, కొంతసేపు నీ ఫోన్ నాకు ఇస్తావా అని అడగడం మొదలెడతారు పిల్లలు. సో ఇలా అడగడం కన్నా వాళ్ళంతట వాళ్ళు ఆడుకోవడమే బెటర్ అని నా ఫీలింగ్. ఏముంది చెప్పండి, ఇవన్నీ మిగతా పనులన్నీ ఇంట్లో చేసుకోవట్లేదా, సర్దుకోవట్లేదా, అలానే ఇది కూడా ఒకటి చెప్తాను నా వల్ల అయినంత వరకు. కానీ చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. మోస్ట్లీ వినదు మా పాప. నా మోత నాదే, తన మోత తనదే అన్నట్టు నేను చెప్పేది చెప్తూనే ఉంటాను. ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చాక నా బాధంతా వెల్లడిస్తూ ఉంటాను అనమాట. ఇలా చేసింది, అలా చేసింది, ఇది ఇలా పెట్టేసింది, అది అలా పెట్టేసింది అని. ఆయన సింపుల్గా మొత్తం వినేసిన తర్వాత, అమ్మ చెప్పినట్టు వినొచ్చు కదా నాన్న అంటారు సింపుల్గా. ఇదొక సొల్యూషన్ నాకు అనిపిస్తుంది. లేకపోతే పద సర్దేద్దాం, నేను నీకు హెల్ప్ చేస్తా అంటారు. ఇంకా ఆయన వల్ల అయింది అంతే పాపం. కాకపోతే ఎవరో ఒకళ్ళకి మన మనసులో ఉన్న బాధ షేర్ చేసుకోకపోతే మనకి హ్యాపీనెస్ ఉండదు కదా. అలా షేర్ చేసుకునే వాళ్ళలో ఫస్ట్ మా హస్బెండే ఉంటారు నాకు. ఇంకా అది అర్జెంట్ అనుకోండి ఫోన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే వాట్సాప్లో మెసేజ్ పెడతాను, are you busy అని. రెగ్యులర్గా అయితే మాట్లాడుకుంటాం, లంచ్ టైంలో లంచ్ చేశారా ఏంటి అని. ఇంక ఇలా ఏమన్నా స్పెషల్ ఉంది, నాకు పట్టుబ్బిపోతుంది ఇంక చెప్పేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఒక్కొక్కసారి డైరెక్ట్గా కాల్ చేస్తాను, తన డైలీ స్కెడ్యూల్ నాకు తెలుసుంటే. ఇన్ కేస్ తెలియలేదనుకోండి ఫస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేస్తాను, తను రిప్లై ఇచ్చి ఓకే I'm free అంటే వెంటనే ఫోన్ చేసేస్తా.
లేకపోతే నేను మెసేజ్ పెట్టానంటే ఏదో ఉందని గెస్ చేసి తనే ఫోన్ చేసేస్తారు. అప్పుడు వెంటనే చెప్పేస్తాను అనమాట ఇలా ఇలా ఉందని. అలా ఉంటుంది. మీరు కూడా అంతేనా? మీరు కూడా అలాగే అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మీకు నా లైఫ్ స్టైల్ బ్లాగింగ్ ఎలా అనిపిస్తుంది? మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఒక చిన్న లైక్ ఇస్తే మన వీడియోస్కి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు బోల్డంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. సో కొంచెం టైం తీసుకొని ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. అండ్ ఇక్కడైతే అన్నీ సర్దడం అయిపోయింది, ఇంకా ఊడ్చేస్తున్నాను. మొన్న ఓల్డ్ పజిల్స్ తెమ్మన్నారు కదా, బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ తీయడానికి, దానికోసం అన్ని 10 రకాల పజిల్స్ తీసింది. అవన్నీ కింద పడేసింది. కొన్ని అయితే తీసి సర్దాను, కొన్ని ఇంకా మరీ చిన్నపిల్ల అప్పుడువి అవన్నీ డిస్కార్డ్ చేస్తానులేండి, అవి ఇప్పుడు ఆడను కూడా ఆడదు. అది సంగతి. ఇంకా సర్దుతున్నప్పుడు కెమెరా అటు మార్చడం ఇటు మార్చడం ఒక 2 సార్లు అయితే చేశాను, కానీ ఇంకా నాకు విసుగొచ్చేసింది. ఇది ఓన్లీ వీడియో రికార్డ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది, ఇది ఎంత చెప్పినా అర్థం కాదనేది నా ఫీలింగ్. ఎందుకంటే మీకు హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్లో అయ్యే పని కూడా ఈజీగా 1.5 hour 2 hours time తినేస్తూ ఉంటుంది. ఆ కెమెరాని అటు అడ్జస్ట్ చేసి ఇటు అడ్జస్ట్ చేసి, ఇంక ఇంట్లో మా పాప కానీ మా హస్బెండ్ కానీ ఉన్నారనుకోండి, ట్రైపాడ్ పెట్టి నేను స్టార్ట్ చేసే ముందు ఒకసారి వాళ్ళని చూడమంటాను, నా హెడ్ కట్ అవుతుందా నాన్న, ఎక్కడి వరకు పడుతుంది చూడండి అని. ఇంట్లో ఎవరు లేకపోతే మాత్రం నా కష్టాలు మామూలు కష్టాలు కాదు. ఫస్ట్ వెళ్తాను, ఒక 2 మినిట్స్ క్లిప్ రికార్డ్ చేసుకొని మళ్ళీ వచ్చి స్టాప్ చేసేసి చూసుకుంటాను తల కట్ అవుతుందా లేదా అని. కొన్ని కొన్ని రెగ్యులర్గా పెట్టే ఏరియాస్ ఉంటాయి కదా, అలాంటి చోట్ల నాకు క్లారిటీ ఉంటుంది, ఎక్కడ వరకు కెమెరా సెట్ చేస్తే నేను క్లియర్గా కనపడతానని.
ఫైనల్గా ఇదైతే నా 1 అవర్ కష్టం. 1 అవర్ కంప్లీట్ వీడియో ఏం రికార్డ్ చేయలేదు. ఇంకా నాకు కొంతసేపు అటు ఇటు మార్చేసరికి చికాకు వచ్చేసింది. సరే అని ఆపేసి టకటక అన్నీ సర్దేశాను. ఇవైతే నా దగ్గర కొన్ని కోట్స్ ఉంటే అవి పెట్టాను, వాల్స్ పాడు చేసిందిగా అన్నట్టు. అండ్ ఇక్కడ ఇదంతా క్లీన్ అయిపోయింది. ఆ పార్సల్స్ ఇంకా ఓపెన్ చేయాలి, ప్యాక్ చేయాలి రేపే అదంతా ఇంకా. సో ఇది హీటర్స్ ఇంకా మా వారు లోపల పెట్టలేము, అక్కడే ఉన్నాయి. అది ఈ రూమ్ అయితే ఒకవేళ పిల్లలు ఇక్కడ యాక్టివిటీస్తో ఆడుకుంటామన్నా మధ్యలో మ్యాట్ వేసేస్తాను, ఆడుకుంటారు ఎప్పుడు అంతే. ఈ రూమ్లో ఇంకా బేసిక్గా ఉండే ఉంటాయి, వాటిని తీసి ఎక్కడ పెట్టలేం మనం. సో అది పరిస్థితి. ఎలా ఉంది, నీట్గా ఉందా లేదా అనేది నాతో చెప్పండి. హలో, నేనైతే ఇలా ఉన్నాను. చూసారా ఎండకి ఎలా ఉందో, హాల్లో ఏసీ నడుస్తూనే ఉంది, అయినా సరే వేడి, అబ్బా పిచ్చి పిచ్చిగా ఉంది. పొద్దుటే స్నానం చేస్తాను కదా, ఇప్పుడు మళ్ళీ చేయాలనిపిస్తుంది, ఫ్రెష్ అయితే పోద్దేమో అనిపిస్తుంది, ఆకలి కూడా వేస్తుంది సేమ్ టైం. సో చూడాలి ఏం చేస్తాను ఏంటనేది. పొద్దున్న నుంచి కలవడం కూడా కుదరలేదు, ఈ వర్క్స్ అన్నీ పెట్టుకున్నాను కదా, ప్లస్ ఫ్రైడే కుదురుతుందో లేదో అని వీడియోస్ కూడా ఎడిట్ చేసి స్కెడ్యూల్ చేస్తున్నాను, ఆ పనిలో కూడా ఉన్నాను. సో అది వీడియో కంటిన్యూ అవుతుంది, మీరైతే చూస్తుండండి, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. Birthday girl, happy birthday in advance.
Hello. Thank you.
How are you feeling?
Good.
Excited for tomorrow?
Yes.
Yes yes yes. Friends కలుస్తావు, హ్యాపీగా పార్టీ చేసుకుంటావు. Good good good.
God bless you తల్లి.
Thank you.
I love you.
I love you too.
Okay, ఇంకా ఎంత ఎక్సైటెడ్ ఉన్నావు నువ్వు చెప్పు నాకు.
నేను ఎంత ఎక్సైటెడ్ ఉన్నానంటే,
నేను లిఫ్ట్లోంచి బయటకు కూడా వచ్చాను, వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, అందుకని లిఫ్ట్ ఎక్కగానే ఆన్ చేయలేదు.
ఓకే, సో నేను ఎంత ఎక్సైటెడ్ ఉన్నానంటే నేను చెప్పలేను, అన్లిమిటెడ్. నాకైతే గిఫ్ట్స్ ఓపెన్ చేయాలని ఉంది.
ఏం గిఫ్ట్స్?
Return gifts.
అబ్బా చేద్దాంలే ప్యాక్ చేసేప్పుడు.
నాకు ఇప్పుడే చేస్తాను.
ఈవినింగ్ లేకపోతే టుమారో మార్నింగ్ చేద్దాం. Okay come. మీరైతే చూస్తూ ఉండండి. బాయ్.
బాయ్.
ఇంక ఇక్కడైతే మా పాప రేపు కొన్ని గ్రోసరీ అవి కావాలి, కొన్ని తెప్పించాల్సి ఉన్నాయి బయట. వాటి గురించి నేను ఒకటి రెండు అనేసరికి తనే బుక్ తీసుకొచ్చి లిస్ట్ రాస్తుంది. ఇంతకుముందు ఫస్ట్ నుంచి మన వీడియోస్ చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, నేను గ్రాసరీ లిస్ట్ రాద్దాం అన్నా కూడా మా అమ్మాయి బుక్ తీసుకుని ఇలా రెడీ అయిపోద్ది. కిచెన్లో ఒక స్టూల్ కానీ చైర్ కానీ వేసుకొని కూర్చొని రాసేస్తూ ఉంటుంది చక్కగా. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇప్పుడు పిల్లలందరూ ఆల్మోస్ట్ అలానే ఉన్నారులేండి. ఇంక ఈవినింగ్ స్నాక్ కోసం అయితే ఏం లేదు. నిన్న కూడా మా హస్బెండ్ అడిగారు, సరే ఇంక రేపు ఎలాగో ఆ హడావుడి ఉంటుంది అని సింపుల్గా అటుకుల మిక్సర్ అయితే చేస్తాను. ఇదైతే ఇన్స్టెంట్గా 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. అండ్ ఒక 2-3 డేస్ ఉన్నా కూడా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఏం పిండి వంటలు పెట్టుకోదలుచుకోలేదు నేను. ఆల్రెడీ ఇప్పటి నుంచి లాస్ట్ వీకెండ్ నుంచి బిజీగా నడుస్తుంది. ఈ సాటర్డే వరకు బిజీ ఉండబోతుంది. ఫ్రైడే బర్త్డే అయిపోయినా సాటర్డే క్లీనింగ్తో నడిచిపోద్ది కాబట్టి ఇంకేమైనా చేస్తే నెక్స్ట్ వీకే. అందుకని ఈ 2-3 డేస్ కోసం ఇలా అయితే చేసేస్తున్నాను. ఒక పెద్ద కప్పుతో అటుకులు తీసుకున్నాను. ముందుగా మీరు ఒక ప్యాన్లో కొంచెం గీ అయితే తీసుకొని ఈ అటుకుల్ని చక్కగా క్రిస్ప్ అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మాడిపోనివ్వద్దు, మీకు మంచి స్మెల్ వస్తుంది. అండ్ అటుకులు కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. అలా అయినప్పుడు వాటిని అయితే పక్కకు తీసేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా పల్లీలు వేసుకోండి. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి. అండ్ మీరు అటుకులు మిక్సర్ ఎలా చేస్తారనేది నాతో చెప్పడం మర్చిపోకండి. పల్లీలు వేసిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే నేను వేయను, వేస్తారో వేరో కూడా నాకు తెలీదు. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు అయితే వేసి వాటిని చక్కగా ఫ్రై చేసుకోండి. వీటిల్లో పల్లీలు వేగడానికి టైం ఎక్కువ పడుతుంది కాబట్టి వాటిని ముందు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. అండ్ ఇక్కడైతే అవి కొంచెం ఫ్రై అయిపోయినాయి అనుకున్నప్పుడు ఇవైతే రోస్టెడ్ చనా, వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా అవి.
అవి కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అండ్ కారం కోసం ఒక 2 ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. కారం పైనుంచి వేస్తానులేండి, బట్ దీని నుంచి వచ్చే టేస్ట్ అండ్ ఫ్లేవర్ వేరే ఉంటుంది. అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, చెట్టు పాపం ఏడుస్తుంది, చిన్నది కదా, అందుకని. ఇంకా అవన్నీ ఒకసారి మంచి మిక్స్ ఇచ్చేసిన తర్వాత కలర్ కోసం కొంచెం పసుపు. ఈ పసుపు వేయకపోతే మీకు చూడ్డానికి బాగుండదు అనమాట, తినడానికి ఏం డిఫరెన్స్ ఉండదు. కానీ తర్వాత ఉప్పు, మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకొని మళ్ళీ చక్కగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కారం వేసాక ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, కారం కలర్ అంతా చేంజ్ అయిపోతుంది అదో రకంగా. సో అది ఇలా అయితే ఫ్రై చేసేసుకుంటే యమ్మీ యమ్మీ అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. మీ ఇంటికి ఎప్పుడైనా సడన్ గెస్ట్ వచ్చినా కూడా అప్పటికప్పుడు 10 మినిట్స్లో చకచకా చేసేసి మంచి టీతో సర్వ్ చేశారంటే అబ్బబ్బా వేరే లెవెల్లో ఉంటుంది. నేను అడిగినట్టే మీరు అటుకుల మిక్చర్ ఎలా చేస్తారనేది నాతో చెప్పడం మర్చిపోకండి. అండ్ మీరు మన ఛానల్లో ఏదన్నా కొత్త రెసిపీస్ చూడాలనుకుంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, నేను తప్పకుండా ట్రై చేసి షేర్ చేస్తాను. అండ్ ఇదైతే నా టీ అండ్ అటుకుల మిక్చర్. మా హస్బెండ్ కూడా వచ్చేసారు, ఇద్దరి కోసం టీ పెట్టేసి ఇదైతే సర్వ్ చేసేసాను, తినేసాం. ఇంకా మా వారైతే పాపని క్రికెట్ నుంచి తీసుకురావడానికని కిందకి వెళ్ళారు. కొంతసేపు ప్రాక్టీస్ చూసి తనైతే తీసుకొస్తారు. అండ్ నేను ఫ్రెష్ అయిపోయి నా పూజ అయితే చేసేసుకున్నాను. ఫుల్ గాలి వచ్చేస్తుంది చూడండి, ఇప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది.
హలో, ఫ్రెష్ అయిపోయాను, ఈవినింగ్ పూజ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే డిన్నర్ ప్రిపరేషన్స్ చూడాలి. మా అమ్మ ఇప్పుడే క్రికెట్ నుంచి వచ్చింది.
అండ్ నాకు ఈ బాక్స్ కనిపించింది.
వచ్చి ఫ్రెష్ అవ్వకుండా ఏం చేస్తుంది?
ఈ బాక్స్ ఏదో కనిపించింది.
నా బాక్స్ తర్వాత ఓపెన్ చేద్దాం, అది ఇప్పుడు ఓపెన్ చేయకూడదు, రేపు ఓపెన్.
Monkey tail, monkey tail.
yeah, అదే అలా ఉంటుంది హడావిడి, ఏదన్నా పార్సిల్ వస్తే ఓపెన్ చేయాలి ఓపెన్ చేయాలని.
ఏంటిది? రేపు నా బర్త్డే.
బర్త్డే గిఫ్ట్సే కొన్ని, నిన్న కొన్ని వచ్చాయి, ఈరోజు కొన్ని వచ్చాయి.
There is a birthday gift.
అది హడావుడి. ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ చేయాలి, ఏం చేస్తాను ఏంటి అనేది చూడండి. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ఇంటికి ఏదన్నా పార్సిల్ వచ్చిందంటే మా అమ్మాయి హడావుడి అలా ఉంటుంది, నా కోసమేనా నా కోసమేనా అని. అది యాక్చువల్గా 2 టైప్స్ ఆఫ్ గిఫ్ట్స్ ఆర్డర్ చేశారు మా హస్బెండ్. అవి ఏంటి అనేది రేపటి వీడియోలో క్లియర్గా మీతో షేర్ చేస్తాను. కాబట్టి 2 పార్సిల్స్ డిఫరెంట్గా వచ్చాయి. ముందు రోజు ఇప్పుడు నేను రూమ్ సర్దుతూ ఒక ప్యాకెట్స్ చూపించాను కదా, అవి ఒక టైపు. అండ్ ఇప్పుడు బాక్స్లో వచ్చినాయి ఒకటి అనమాట. రెండు కలిపి ప్యాక్ చేయాలి, రేపు ఆ పని కూడా ఉంది. మార్నింగ్ టైంలో కొంచెం ఫ్రీ ఉంటుందిలేండి, సో ఆ టైంలో అయితే చేసేసుకోవచ్చని ఇంక ఇప్పుడు ఏం ముట్టుకోలేదు. మార్నింగ్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను, అస్సలు కొంచెం కూడా గ్యాప్ అనేది లేదు. ఇంకా డిన్నర్ కోసం ఎక్కువ పెట్టుకోలేదు. ముందైతే కారం దోశ వేద్దామా అని అనుకున్నాను, కానీ తర్వాత స్లోగా నా ఓపిక లెవెల్స్ అన్నీ తగ్గిపోయాయి. సరే ఇంకా దోశ తినేద్దాం అని అనుకున్నాం. దోశ పిండి ఉంది, ఈ రోజుతో అయిపోతుంది, మళ్ళీ గ్రైండర్ కూడా వేయాలి వీకెండ్లో చూసి. అండ్ ఇక్కడైతే మన ఇండస్ వ్యాలీ ఐరన్ తవా మీద చక్కగా దోశలు అయితే వేసేసుకొని మంచిగా ఎంజాయ్ చేసేసాం ఈ రోజుకి. దోశలో కాంబినేషన్గా టమాటో చట్నీ అయితే చేశాను. అదైతే ఇక్కడ ఏం షేర్ చేయలేదులేండి, ఆల్రెడీ చాలాసార్లు మన వీడియోలో ఉంది.
సో అది ఇలా మా ఇంట్లో సందడి, మా అమ్మాయి బర్త్డే హడావిడి అయితే నడుస్తూ ఉంది. అండ్ మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మే మంత్ మాకు ఆల్వేస్ చాలా స్పెషల్. ఫస్ట్ వీక్లో మా పాప బర్త్డే వస్తే లాస్ట్ వీక్లో మా యానివర్సరీ అయితే వస్తుంది. సో మాకంత సెలబ్రేషన్స్ అనమాట. మే నుంచి స్టార్ట్ చేస్తే ఎవ్రీ ఆల్టర్నేట్ మంత్ ఏదో ఒక అకేషన్ అయితే ఉంటూ వస్తూ ఉంటుంది. సో అలా యానివర్సరీ ఎప్పుడు ఏంటి అనేది ఫర్దర్ వీడియోస్లో మీతో షేర్ చేస్తానులేండి. అది ఇక్కడైతే దోశలు రెడీ అయిపోతున్నాయి. అండ్ దీనిలో ఎంత క్రిస్పీగా బాగా వస్తున్నాయో దోశలు మీరైతే చూడొచ్చు. అండ్ మీకు నేను ఇంతకుముందు చెప్పినట్టే రవ్వ దోశ గురించి మాత్రం ట్రై చేయాలి. ఈ మధ్య కొంచెం వేరే వేరే వర్క్స్లో బిజీగా ఉండటం వల్ల దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు. అది కూడా మనం చేసేద్దాం. ఎంత క్రిస్పీగా బాగా వస్తున్నాయంటే దోశలు, నాకు ఇది కదా నాకు కావాల్సింది అన్నట్టు అయిపోయింది. నాకు అంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను నేను. అండ్ మీరు యూజువల్గా నైట్ డిన్నర్ ఏం చేస్తుంటారు? రైస్ తినేస్తారా, రోటీయే తింటారా రెగ్యులర్గా, లేకపోతే ఇలాంటి టిఫిన్స్ చేస్తూ ఉంటారా అనేది నాతో చెప్పడం మర్చిపోకండి. అండ్ మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది. అక్కడ మీరు నాకు DM చేసేయండి, మనం మాట్లాడుకుందాం. అండ్ ఇలా అయితే మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుకి ఈ బ్లాగ్ కూడా ఇక్కడే ఎండ్ చేసేస్తున్నాను. రేపైతే మా పాప బర్త్డే బ్లాగ్ వస్తుంది, సో తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఈ రోజుకింతే. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు keep smiling, take care, bye, see you tomorrow, bye.